యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, నిమిషా ప్రియకి నిమిషా ప్రియుని ఉరి తప్పించకపోతే, అంటే నిమిషా ప్రియ ప్రియకి మీరు ఉరి తప్పించకపోతే యమన్ దేశం అంతమైపోతుంది. ఇది యెహోవా వాక్కు, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఇది ఒమన్ దే మరి యమన్ దేశానికి దేవుడైన యెహోవా నాకు పంపించిన ఇది ఒక సందేశము, హెచ్చరిక రెండు ఉన్నాయి. దీంట్లో రెండు ఈక్వల్గా ఉన్నాయి. కాబట్టి ఎందుకు దేవుడు మరొకసారి ఈ విషయాన్ని నాతో మాట్లాడంటే నేను ప్రార్థన చేశాను. మరి ఆల్రెడీ మరి యూట్యూబ్లో నుంచి చూశాను, ఆల్రెడీ చాలాసార్లు చూ మరి మొన్నటి నుండి చూస్తున్నాను. చూస్తుంటే ఈరోజు తారీఖు ఈరోజు తారీఖు పన్నెండో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. అంటే పద్నాలుగు తారీఖున ఉరి తీసేస్తున్నారు, ఉరి నిమిషాపీరికి ఉరి తీస్తున్నారు అని నాకు ఒక వర్తమానం అందిందండి యూట్యూబ్లో. అయితే ఆ వర్తమానం అందిన తర్వాత నేను దేవుని దగ్గర ప్రార్థన చేశాను. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడంటే, భక్తులే ఇంక వాళ్ళు నా మాట అంగీకరించట్లేదు కాబట్టి, ఎందుకంటే ముందు ఒక వీడియో పెట్టా. ముందు ఒక వీడియో ఏం పెట్టానంటే, నిమిషా ప్రియ బ్రతికుండగానే భారతదేశానికి యెహోవా దేవుడు తీసుకొస్తాడు అని వీడియో పెట్టాను. అది జరగబోయే ప్రవచనం. కానీ దేవుడు మాటని కొట్టివేస్తున్నారు అక్కడ. అక్కడ దేవుని మాటని యమన్ దేశం కొట్టివేస్తుంది. కాబట్టి దేవుడి మాటని ఎప్పుడైతే యమన్ దేశం కొట్టివేస్తుందో దేవుడు కూడా దేశాన్ని నాశనం కొట్టివేసేస్తున్నాడు, అంటే నాశనం చేస్తున్నాడు అని అర్థం. ఎందుకు కాబట్టి చాలా జాగ్రత్తమైన ప్రియమైన ప్రజలారా, ఇది కేవలము యమన్ దేశానికే దేవుడు ఒక హెచ్చరిక పంపించమన్నాడు. మరి నేను పంపించడానికి దేవుని ప్రవక్తగా సిద్ధంగా ఉన్నాను. అందుకే యూట్యూబ్లోన మరి వీడియో పెట్టవలసి వస్తుంది, పెట్టవలసి వచ్చింది. ఎందుకు దేవుడు, ఎందుకంటే ఒక విషయం చెప్పాలంటే మన మొన్నటి గారు తలాలు మళ్ళీ అదీము, మరి వాళ్ళు ఏంటంటే ఆ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళలోనే తప్పు ఉంది. ఎందుకు తప్పు ఉందంటే ఆచారాలు తర్వాత విషయం, కానీ ఆచారాలు తర్వాత విషయం, కానీ వాళ్ళతో వాళ్ళ అన్న అంతే వాళ్ళ అన్న మెయిన్ మరి ఆడు చేసిన దరిద్ర ఎదవ చేసిన పనికి మరి వాడికి వాడికి దేవుడిచ్చిన శిక్ష అది. అది దేవుడే శిక్షించాడు వాడిని. ఇంకో విషయం చెప్పాలంటే, ఏం ఎరగపోయిన అమ్మాయి, ఏం అరగపోయిన స్త్రీ ఈమె మరి పాస్పోర్ట్ తీసుకొని తర్వాత ఈమెకి చిత్రహింసలు పెట్టి తర్వాత మానభంగం చేసి తర్వాత ఇడి కాక ఆ మూర్ఖుడు కాక మరి మరి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి పా పాడు పనులు చేయడం ఎంత తప్పు అండి, ఎంత తప్పు అసలు.
కాబట్టి మరి చాలా హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది. కానీ చాలామంది ఏమంటున్నారంటే అతన్ని ఎందుకు చంపింది, అతన్ని ఎందుకు చంపేసి మరి వాటర్ ట్యాంక్లో వేసిందంటే ఆమె తప్పించుకోవడానికి ప్రయత్నం చేసింది అంతే. ఆమె తప్పించుకోవడానికి ఆ బకాసురుడి చేత తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి అందుకోసమే మరి చంపడమే చంపడం అయింది. తర్వాత వాటర్ ట్యాంక్లో మరి అతని శవం పెట్టడం అయ్యే శవం వేయడం అయింది. ఎందుకంటే ఆమె మరి ఆమె ఏంటంటే ఆమె బ బతుకు తీరు చూసినట్లయితే నేను నా కళ్ళ నీళ్ళు వచ్చాయండి. ఆమె చిన్నతనం నుండి మరి ఒక వీడియో చూస్తే నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆమె అంత పరిస్థితిలో ఎంత దిగజారిన పరిస్థితిలో ఉన్నప్పటికి కూడా ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిందంటే దేవుని కృప. ఆ అమ్మాయికి దేవుని కృప ఉన్నది, దేవుని కృప. కాబట్టి మరి చాలామంది యమన్ దేశం వాళ్ళారా, యమన్ దేశం అధికారులారా జ్ఞాపం చేసుకోండి. ఎందుకంటే నిమిషా ప్రియకి కానీ మీరు ఉరి తప్పించకపోతే మీ దేశం మాత్రం దేవుడు అంతం చేయడు కాయడు, అంతం చేసేస్తాడు. ఒక్క పిల్లని కూడా కనికరించడు, ఒక పాపని బాబుని ఎవరిని కనికరించడండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, నేను చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. ఎందుకంటే దేవుని బిడ్డ నిమిషాప్రియ కాబట్టి కంపల్సరిగా నిమిషాప్రియని ఉరి తప్పించండి, సంతోషంతో భారతదేశాన్ని పంపించండి. లేకపోతే మాత్రం ఎందుకు నెక్స్ట్ స్టెప్ భారతదేశానికి ప్రమాదం దాగుంది నెక్స్ట్ స్టెప్. ఎందుకంటే నిమిషాప్రియ విషయంలో కూడా భారతదేశం జోక్యం చేసుకోలేనందున కాబట్టి అది కూడా నెక్స్ట్ స్టెప్. ముందు మాత్రం యమన్ దేశం మాత్రం బూడిద అయిపోవడం ఖాయం. ఒక వీడియో పెట్టాను, ఎందుకు పెట్టానంటే మొన్న ఒక వీడియో పెట్టా యూట్యూబ్లో. కానీ దేవుడు మాటను కానీ కొట్టివేస్తే అక్కడ ఏమని రా ఏమని దేవుడు బయలుపరిచాడు, నిమిషాప్రియ బ్రతికుండగానే నేను భారతదేశాన్ని తీసుకొస్తాను అని దేవుడిచ్చిన వాక్కు. ఆ వాక్కుని కానీ యమన్ దేశం వాళ్ళు కానీ కొట్టివేస్తే ఒక విషయం చెప్తున్నాను ఈ రోజున తల లద్దిను, నేను ఒక మాట నీకు చెప్తున్నాను, నీ ఒక్కడి వల్ల దేశమే నాశనం అయిపోతుంది, గుర్తు చేసుకో. ఎందుకంటే మీ అన్న చనిపోయాడు, తిరిగి రాడు, చనిపోయి చనిపోయిన వాడు తిరిగి రాడు. కాబట్టి మరి బ్లడ్ మనీ తీసుకొని ఆమెను సురక్షితంగా విడిచిపెడితే మంచిదే, లేకపోతే అది మీ ఇష్టం, అది మీ కర్మ. ఇంకా దాన్ని ఎవ్వరు ఆపలేరు, ఏ దేవత కూడా ఆపలేరు, చెప్పేస్తున్నాను. ఎందుకంటే నేను ఇదే లాస్ట్ ఫైనల్ వీడియో యమన్ దేశానికి. ఎందుకు చెప్తున్నానంటే నీ ఒక్కడి వల్ల, మీ ఒక్క కుటుంబం వల్ల దేశమే దేవుడు నాశనం చేయబోతున్నాడు.
అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? ఒకటి వల్ల దేవుడు ఎందుకు నాశనం చేయబోతున్నాడంటే, ఇలాగ చూసినట్లయితే యెరికో పట్టణం కూడా దేవుడు, సోదోము గుర్రం సోదోము గోమోర పట్టణం కూడా దేవుడు అలాగే అంతం చేసేసాడు. ఎలాగ అంతం చేశాడు? అబ్రాహాముకి అడిగాడు. అబ్రాము యాభై ఉంటే ప్రభా అంతం చేయవు కదా, ఇరవై ఉంటే కదా ప్రభా అంతం చేయవు కదా, ముప్పై ఉంటే కదా అంతం చేయవు కదా ప్రభా, ఒక్కడుంటే అంతం చేయవు కదా ప్రభా, ఒక్కడు లేడు. సోదోము గోమోర పట్టణాన్ని దేవుడు బూర్తి చేసి పడేశాడు దేవదూతను పంపించి. అదే కర్మ మీకు కావాలి, అదే కర్మ మీకు రావాలి అనుకుంటే ఇంకా తప్పదు. ఒకవేళగా నిమిషాప్రియని ఉరి నుండి తప్పించి సంతోషంతో భారతదేశాన్ని పంపిస్తే ఆ ఉగ్రత ఆగిపోదు అక్కడతోటే. లేకపోతే మాత్రం చాలా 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 ఎదురు దెబ్బ మీకు తగులుతుంది. ఇది మామూలు మీరు అనుకుంటున్నారు, ఒక్క కుటుంబం వల్ల దేశం దేశమే నాశనం చేసేస్తున్నాడు దేవుడు. ఇది యెహోవా వాక్కు, ఇది జరగబోయే ప్రవచనం. ఎందుకంటే దేవుడు మాటని లక్ష్య పెట్టాలే తప్ప, యెహోవా మాటని లక్ష్య పెట్టాలే తప్ప, యెహోవా మాటను కొట్టివేస్తే ఇంకా దాని ప్రతిఫలం భయంకరంగా ఉంటుంది. ఆ దేశానికి, యమన్ దేశానికి భయంకరంగా ఉంటుంది ప్రతిఫలం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. పద్నాలుగో తారీఖున ఉరి ఉరేసేస్తున్నారని మరి యూట్యూబ్లో నేను రెండు రోజుల నుండి చూస్తున్నాను. మూడు సార్లట పిటిషన్ పంపించాడు, మూడు సార్లు నోటీస్ పంపించాడట. ఇలాగా అది తొందరలోనే ఉరి తీయండి, మా అన్నయ్యని చంపింది నేను విడిచిపెట్టనంతే. బాబు, మీ అన్నయ్యని చంపింది నీ విడిచిపెట్టమంటున్నావు, నీ మూలకం దేశమే అంతమైపోతుంది. అప్పుడు నీ బతుకు ఎక్కడ ఉంటుందో ఒకసారి ఆలోచించుకో. ఒక్కడు కూడా తప్పించుకోలేడు. యమన్ దేశం ద్వారా యమన్ దేశంలో ఒక పాప కానీ, ఒక బాబు కానీ, ఒక నాయక న్యాయాధికారి కానీ, అధికారి కానీ ఎవ్వరు తప్పించుకోలేరు యెహోవా చేతి నుండి. యమన్ దేశం మాత్రం కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒకవేళ కానీ నిమిషా ప్రియ అదే దేశంలో కానీ ఉరి ఉరి తీయబడి ఉరి తీయబడితే యెహోవా శాపము యమన్ దేశంలోనికి వచ్చేస్తుంది. మీరేమి చేసినా యెహోవా దేవుడు ఆలకించేవాడు కాదు. ఎందుకు కాదంటే ఈ దేవుడి మాటని మీరు తిరస్కరించినందుకు, దేవుడి మాటని మీరు తిరస్కరించినందుకు, దేవుడి మాటని మీరు లక్ష్య పెట్టనందుకు. అందుకే కాబట్టి ఈ వీడియో పెట్టవలసి వచ్చింది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. దేవుడు తెలియపరిచిన ఈ వర్తమానం, ఇది హెచ్చరిక, ఇది సందేశం, రెండు ఉన్నాయి దీంట్లో. కాబట్టి నిమిషా ప్రియుని తప్పించండి. తప్పిస్తేనే యమన్ దేశం జీవిస్తుంది. లేదు అదే పగ మీద మా అన్నయ్యని చంపేసింది, నేను కూడా ఆమెకు ఉరి తీయాలి, మా అన్నయ్యని చంపి నేను కూడా ఉరి తీయాలి అనుకునంటే నువ్వు ఒక్క కుటుంబం కాదు, ఆమె ఒక్క ప్రాణమే. కానీ మీ ఉమ మీరు యమన్ దేశంలోన చాలా ప్రాణాలు పో లక్షలు లక్షలు పోతాయి ప్రాణాలు. మీరు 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 అనుకుంటున్నారు ఒక ప్రాణమే, ఒక ప్రాణం తీసేస్తే ఏమైపోయింది అనుకుంటున్నారు. ఆ ఒక్క ప్రాణం వెనకాల కొన్ని కోట్ల ప్రాణాలు వస్తాయి. ఆ వెనకాల ఆ నిమిష ప్రియ ఉరికంబం కానీ ఒకవేళ ఎక్కితే, ఉరికంబం ఉరి ఉరి తీస్తే, ఆ ప్రభుత్వ అధికారులు కానీ ఆ ప్రభుత్వం కానీ ఉరి తీస్తే ఆమె ఒక్క ప్రాణం వెనకాల కొన్ని కోట్ల ప్రాణాలు వస్తాయి. వెనక కొన్ని కోట్ల ప్రాణాలు అంతమైపోతాయి చెప్పేస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, ఎందుకంటే ఇది జరగబోయే ప్రవచనం కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే తప్పించండి, తప్పించే మార్గం దయచే తప్పించే మార్గము ట్రై చేయండి, కానీ మీ పేక మీద మాత్రం తెచ్చుకోకండి సుమా. దేవుని కుమార్తె నిమిష ప్రియ, ఇది యెహోవా వాక్కు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొకసారి వీడియో ఏం పేరు పెడుతున్నాను చూడండి, హెడ్లైను: నిమిష ప్రియని ఉరి తప్పిస్తే, నిమిష ప్రియకి ఉరి తప్పించక ఉరి తప్పించకపోతే, నిమిష ప్రియకి ఉరి తప్పించకపోతే యమన్ దేశం అంతమైపోతుంది. ఇది యెహోవా వాక్కు, ఇది జరగబోయే ప్రవచనం. ఈ బైబిల్లో ఉన్న సత్యంలో చాలా ప్రవచనాలు నెరవేరాయండి. దేవుడు నా నోటి పలికిన ప్రవచనం ప్రతి ఒక్క ప్రవచనం నెరవేర్చబడింది. కానీ నాకు చిన్న బాధాకరం ఏంటంటే, దేవుడు నిమిషప్రియ బతికుండగానే భారతదేశాన్ని తీసుకొస్తాననే దేవుడు ఆ మాట నాకు తెలియపరిచాడు. కానీ అపవాది వాళ్ళు ప్రసరించి ఆమెను ఉరి తీయాలని ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఆమె పరిశుద్ధురాలు కాబట్టి, నిమిషప్రియ కాబట్టి ఆమె ఉరి తీయించబడుతుందంటే ఆమె హతసాక్షిగా మారుతుంది. ఆమె ఉరి తీయబడుతుందంటే హతసాక్షిగా మారుతుంది తప్ప ఆమె వేరొక రూట్లో లేదు. ఆమె ఒకవేళ ఉరి తీసి, ఒకవేళ ఆ దేశం వాళ్ళు ఉరి తీసినా ఆమె పరలోక రాజ్యానికి చేరుకుంటుంది. ఎందుకంటే హతసాక్షిగా మారుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ. ఆమె తప్పు పని చేయలే, ఆమె వ్యభిచారమైన వ్యభిచార పనులు చేయలే, ఆమె తప్పు పని చేయలే, ఆమె దొంగతనం చేయలే, ఆమె ఏ తప్పు కూడా చేయలే. కానీ అక్క నిష్కారంగా మీరు ఉరి తీసినందున ఆమె హతసాక్షిగా మారుతుంది. ఆమె పరలోకం వెళ్ళిపోతుంది. కానీ యమన్ దేశంలో బూడిదైపోయిన మనుషులు మాత్రము అగ్నిలో కాలిపోయి నరకానికి వెళ్ళిపోతారు.
ఒక విషయం గుర్తు చేసుకుని, లాస్ ఏంజల్స్ ఏ పరిస్థితి ఉందో చూశారు కదా, అదే రకంగా మారుతుంది యమన్ దేశం. చూసుకోండి, ఇక్కడ మీ ఇష్టం. కాబట్టి చాలా జాగ్రత్తగానండి, ఆలోచించండి. మరి ప్రభుత్వ అధికారులు ఆలోచించాలి, ఇది నా నోటి నుండి వచ్చిన మాట కాదు. ఇక్కడ మీ ఇష్టం, ఆయన ఇష్టం, మీ ఇష్టం. ఇక్కడ దేవుడు వీడియో పెట్టమన్నాడు, నేను పెట్టేస్తాను. కాబట్టి చాలా జాగ్రత్తగానండి. మరి ఎందుకంటే ఆమెని ఉరి తప్పించే ప్రయత్నాలు చేయండి. ఆమె కానీ ఒకవేళ ఉరి తీయ తీయబడితే, అక్కడ ఉరి తీయబడితే ఆమె ఒక్క ప్రాణమే, కానీ ఆమె వెనకాల కొన్ని కోట్ల ప్రాణాలు వస్తాయి. కానీ కొన్ని కోట్ల ప్రాణాలు నరకానికి వెళ్ళిపోతాయి. చూడండి, చెప్తున్నాను దేవుని ప్రవక్తగా, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఒకవేళ ఆమెను ఉరి తప్పిస్తే సురక్షితంగా భారతదేశాన్ని పంపించండి, దేవుని ఆశీర్వాదము ఆ దేశం మీద ఉంటుంది. ఇదే సైన్యంలో అధిపతి యెహోవా వాక్కు. ఎందుకు వాళ్ళు ఏమో అంటున్నారు, కుటుంబము ఆమె ఉరి తీయాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి అంటున్నారు. కానీ ఆ ఒక్క ఫ్యామిలీ ఒక్క ఫ్యామిలీ ద్వారాగా యమన్ దేశం అంతమైపోతుంది. ఇదే యెహోవా వాక్కు, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు, ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుడు ఇచ్చిన వాక్కు అండి. దేవుని మాటకి తిరస్కరిస్తే, దేవుని మాటని కొట్టివేస్తే ఆ యమన్ దేశాన్ని కూడా దేవుడు నాశనం చేసేస్తాడు. ఇది మా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలనుకుంటే, మీ ప్రాణాలు మీరు మీరు దక్కించుకోవాలనుకుంటే నిమిషా ప్రియుని ఉరి తప్పించి భారతదేశాన్ని పంపించండి సంతోషంతో. లేదు నిమిషా ప్రియ కంపల్సరీ ఉరి తీయాలి, ఉరి తీయాలి అనుకుంటే ఆమె ఒక్క ప్రాణం వెనకాల కొన్ని కోట్ల ప్రాణాలు వస్తాయి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అప్పుడు ఎన్ని దేశాలు నాశనం అయిపోతే తెలవు. ఆయన ఉగ్రత ఏ ఏ దేశాల మీద పడుతుందో పెడత పడుతుందో తెలదు. ఫస్ట్ స్టెప్ యమన్ దేశం, నెక్స్ట్ స్టెప్ మరి ఏ దేశం మీదకి ఆయన ఉగ్రత చూపుతాడో తెలదు. కానీ కొన్ని కోట్ల ప్రాణాలు పోతాయి, చెప్పేస్తాను దేవుని ప్రవక్తగా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి దేవుడు బయలుపరచమని నేను బయలుపరిచాను, అది నా ఇష్టం కాదు, ఆయన ప్రవక్తగా నా ధర్మం. ఆయన చెప్పిన మాట నేను అంగీకరించాలి కాబట్టి దేవుడు చెప్పమని నేను చెప్తున్నాను అంతే. ఓకే, యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను దేవుని ప్రవక్తగా.